జై భీమ్, జై జై భీమ్.
ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు, మరి అదేవిధంగా ఈ రౌండ్ టేబుల్ సమావేశానికి ఈ రాష్ట్ర నలుమూల నుంచి వచ్చినటువంటి రాష్ట్ర నాయకులకు, మరి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి పెద్దలు మన జగజ్జీవన్ రావు అన్న గారికి, అలాగే జిల్లా అధ్యక్షులు మన బ్రహ్మయ్య గారికి, అలాగే నికోలస్ గారికి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బజ్జంగి సుధాకర్ గారికి, ఎంఈఎఫ్ మాదిగ ఉద్యోగుల ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షులు సంఘ ప్రసాద్ గారికి, అలాగే మరి కడప నుంచి ఇచ్చేసినటువంటి అన్న బాబు గారికి, మరి రాష్ట్ర నలుమూల నుంచి వచ్చినటువంటి నా మాదిగ జాతి రక్త బంధువులందరూ శిరస్సు వంచి పాదాభివందనం తెలియజేస్తూ, మరి రాష్ట్రంలో మాదిగలు అస్తిత్వం కోల్పోయినటువంటి పరిస్థితిలో మరి కొంతమంది స్వార్థపూరితమైనటువంటి నాయకుల వల్ల మాదిగ జాతి సతమవుతున్నటువంటి పరిస్థితిలో కొన్ని ఎంఆర్పిఎస్ఎస్లో పుట్టుకురావడం వాస్తవం. మరి అదేవిధంగా కొంతమంది అదే నాయకుల చేత బాధింపబడుతున్నటువంటి సందర్భంలో మరి మాదిగ రిజర్వేషన్ పోరాట సాధన సమితి అని చెప్పేసి స్థాపించి నాయకత్వం లోపం ఉన్నా కాడ నాయకత్వం ఏర్పాటు చేసి మాదిగలకు ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో అక్కడ న్యాయం చేసే విధంగా నాయకత్వాన్ని బలోపేతం చేస్తూ మరి రాష్ట్రంలో ఎక్కడైతే అరాచకాలు మాదిగల మీద తాండవం తొక్కుతున్న పరిస్థితిలో ఖబర్దార్ మాదిగల జోలికి వస్తే మేమున్నామని చెప్పేసి MRPSS ద్వారా అనేక ఉద్యమాలు చేసినటువంటి సందర్భాలు ఉన్నాయని చెప్పేసి సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. మరి అదే విధంగా గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఒక్క ఛాన్స్ అని జగన్మోహన్ రెడ్డి గారు మరి రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతున్న సమయంలో మరి ఒక్క ఛాన్స్కు మేము కూడా ఇచ్చినటువంటి పరిస్థితులు మాదిగ రిజర్వేషన్ పోరాట సాధన సమితి ద్వారాగా మేము అందరికీ తెలియజేస్తూ ఉన్నాం. కానీ మేము దళితుల ముద్దు బిడ్డను, దళితుల మేనమామనని చెప్పేసి దళితుల రక్తం తాగే రాబందుగా తయారైనటువంటి పరిస్థితిలో ఒక అసాధారణమైనటువంటి నిర్ణయాన్ని తీసుకుని ఈ రాష్ట్రం బాగుపడాలంటే, మాదిగలు దళితుల భవిష్యత్తు బాగోవాలంటే ఈ రాష్ట్రంలో అరాచక పాలన పోయి మరి సంస్కృత స్థానం కల్పించే విధంగా రామరాజ్యం రావాలి అని చెప్పేసి అని ఆ రోజున రాష్ట్ర కమిటీతో చర్చించి మరి చంద్రబాబు నాయుడు NDA ప్రభుత్వానికి మద్దతుగా నిలిచిందని చెప్పేసి అని MRPS అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, నియోజకవర్గ నాయకులు అందరూ కూడా తెలుగుదేశం NDA ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకురావడానికి కృషి చేసినందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ప్రభుత్వం జనసేన, బీజేపీ, తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మనం కావలసినటువంటి హక్కులను మనం ఎలా నెరవేర్చుకోవాలి, మన ప్రభుత్వం నుంచి మనకు కావాల్సినటువంటి నిధులు ఎలాగా సమకూర్చుకోవాలి, మనకు రావాల్సినటువంటి రాజకీయ బలాలను మనం ఎలా సమకూర్చుకోవాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో ఈవేళ ఇక్కడ ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నా మాదిగ సోదరులు నా మాటకు కట్టుబడి రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గంలో మరి NDA ప్రభుత్వానికి నెగ్గించడానికి కృషి చేసి మరి అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలకు మద్దతుగా నిలిచి మాదిగలను ఎక్కువ శాతం ఓటు వేయించే విధంగా ఇక్కడ మన MRPSS పనిచేసినందుకు ప్రతి మాదిగ బిడ్డకు శిరసు వంచి పాదాభివందనం తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే రాష్ట్ర ప్రభు గత ప్రభుత్వంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు కార్పొరేషన్ పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఒక్క కార్పొరేషన్ యాభై దాదాపుగా యాభై ఆరు కార్పొరేషన్ పెట్టి ఒక్క రూపాయి కూడా కార్పొరేషన్ ద్వారా ఇవ్వలేనటువంటి పరిస్థితిలో మరి ఈవేళ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి దళితులకు ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు న్యాయం చేసే విధంగా ఎవరైనా ప్రభుత్వం పనిచేస్తుంది అని అంటే గతంలో చంద్రబాబు నాయుడు గారు చేసినట్టు పరిపాలన చూసాం. దానికన్నా అద్భుతంగా ఏమైనా ఉంటుందేమో అని చెప్పేసి ఒక్క ఛాన్స్ మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చిన సందర్భం కూడా చూసాం. కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇక్కడ రాష్ట్రంలో దళితుల మీద దాడులు తప్ప ఎక్కడా కూడా దళితులకు కానీ, ఎస్సీలకు కానీ, ఎస్టీలకు కానీ, బీసీలకు కానీ, మైనార్టీలకు కానీ ఒక్క సంక్షేమ పథకాన్ని అందించినటువంటి ఈ పరిస్థితి లేదు. ఒక కేవలం సంక్షేమ పథకాలే తప్ప అభివృద్ధి పదంలో ఎక్కడా కూడా ఏ వర్గాన్ని నడిపించలేనటువంటి పరిస్థితిలో మనం చూసినటువంటి పరిస్థితికి కనబడుతుంది. ఈవేళ చంద్రబాబు నాయుడు గారు నలభై ఐదు రోజుల పరిపాలనలోనే అక్కడ పోలవరం ప్రాజెక్టు కానీ, ఇక్కడ అమరావతి దాన్ని సిద్ధం చేయడానికి కానీ దాదాపుగా పదిహేను వేల కోట్లు తెచ్చినటువంటి గవర్నమెంట్ కేంద్ర ప్రభుత్వం దగ్గర పదిహేను వేల కోట్లు తెచ్చినటువంటి పరిస్థితి కనబడుతూ ఉంది. మరి అదే విధంగా మన చిరకాల వాంఛ అయినటువంటి ఎస్సీ వర్గీకరణ బీజేపీ ప్రభుత్వం మరి అన్న కృష్ణమాదిగ నేతృత్వంలో మీటింగ్ పెట్టినప్పుడు మేము ఖచ్చితంగా ఎస్సీ వర్గీకరణ కట్టుబడి ఉన్నామని చెప్పేసినటువంటి పరిస్థితి చూసాం. అది కేంద్ర మరి సుప్రీంకోర్టు పరిధిలో ఉన్నది కాబట్టి మనం వెయిట్ చేయవలసినటువంటి సందర్భం ఉంది. ఖచ్చితంగా మనం అందరం ఆశాభావం వ్యక్తం చేయొచ్చు. ఎందుకంటే NDA ప్రభుత్వంలోనే గతంలో రెండు వేల ఇరవై నుంచి రెండు వేల నుంచి రెండు వేల నాలుగు వరకు ఎస్సీ వర్గీకరణ జరిగినటువంటి పరిస్థితి. నాలుగు సంవత్సరాల్లో దాదాపుగా ఇరవై ఐదు వేల ఉద్యోగాలు వచ్చాయి. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల మళ్ళీ కొంతమంది దుష్ట శక్తులు దాని మీద పిటిషన్ వేసి ఎస్సీ వర్గీకరణ రద్దుపరిచారు. పార్లమెంట్ లో చట్టబద్ధత చేయాలని చెప్పేసి అని సుప్రీంకోర్టులో పిటిషన్ వేయడం వల్ల ఆ ఎస్సీ వర్గీకరణ అన్న అంశం అక్కడతో ఆగింది. మరి అదే NDA ప్రభుత్వం, తెలుగుదేశం బీజేపీ NDA ప్రభుత్వంలో మన మాదిగల కళ నెరవేరుతుందని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. ఒకవేళ ఎట్టి పరిస్థితుల్లో NDA ప్రభుత్వం కానీ మాదిగలను మోసం చేసే విధంగా మళ్ళీ కపట ప్రేమ కానీ చూపిస్తే ఖచ్చితంగా అది ఏ ప్రభుత్వం అయినా సరే తిరుగుబాటు చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తాం. కేవలం ఎస్సీ వర్గీకరణ, దానితో పాటు మాదిగలకు సంక్షేమ పథకాలు, దానితో పాటు మాదిగలకు రాజకీయ పరంగా అవకాశాలు కల్పించే విధంగా ఈనాడు చంద్రబాబు నాయుడు గారు గతంలో కంటే ఈసారి పద్దెనిమిది సీట్లు, ఇరవై ఐదు సీట్లు అంటే పద్దెనిమిది సీట్లు మాదిగలకు ఇచ్చి, ఎస్ మాదిగలు ఈ రాష్ట్రంలో వెనకబడి ఉన్నారు, ఖచ్చితంగా మాదిగలకు ఎస్సీ వర్గీకరణతో పాటు రాజకీయ అవకాశాలు కల్పించాలి, మాదిగలకు వెనకబడి ఉన్నటువంటి మాదిగలు నేను ఆదుకోవాలని చెప్పేసి ఒక ముందు చూపుతోటి ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో అన్యాయాన్ని నిలదీయడానికి లేదా అన్యాయాన్ని పూర్తి చేయడానికి ఒక రాష్ట్ర ఒక నాయకుడు ఉన్నాడంటే అది చంద్రబాబు నాయుడు అని చెప్పేసి సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాం. మరి ఈ విధంగా మాదిగలకు రాజకీయ ప్రాధాన్యత కల్పిస్తూ మరి ఆయనే స్వయంగా చెప్పారు, తూర్పుగోదావరిలో తూర్పుగోదావరి జిల్లా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న మాదిగలకు కూడా న్యాయం చేస్తానని చెప్పేసి మరి గౌరవ ముఖ్యమంత్రి గారు ఆయన వచ్చినటువంటి సందర్భంలో మన ఎలక్షన్ ముందు చెప్పినటువంటి సందర్భం ఉంది. అదేవిధంగా మరి పార్టీకి పనిచేసి మాదిగ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎమ్మెల్సీ పదవి ఇచ్చి ఆయన ఇచ్చిన మాటను నెరవేర్చుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా మరి మన ప్రీతమ ముఖ్యమంత్రి గారికి తెలియజేస్తూ ఉన్నాం. మరి అదే విధంగా దళిత సంక్షేమ పథకాలు దాదాపుగా ఇరవై ఆరు సంక్షేమ పథకాలు గత ప్రభుత్వం నిర్వీర్యం చేసినటువంటి పరిస్థితి మనకు కనబడుతూ ఉంది. మేము ముఖ్యమంత్రి గారికి ఒకటే సవినయంగా వేడుకుంటూ ఉన్నాం, మీరు ప్రభుత్వం అధికారంలోకి రాగానే దళిత సంక్షేమ పథకాలు మళ్ళీ అంబేద్కర్ విదేశీ విద్య అన్ని పునర్ప్రవేశం చేస్తామని చెప్పేసి ఇచ్చిన మాటని మరి చంద్రబాబు నాయుడు గారు నెరవేరుస్తారని చెప్పేసి ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. మరి అదే విధంగా ఇంతమంది మాదిగలకు ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు పదవులు ఇచ్చి ఒక ఎంపీ ఎంపీ కూడా ఇచ్చి మినిస్టర్లు ఇచ్చి మరి మహిళలు మీ చే మీ చేతిలో కీలుబొమ్మ కాదు, ఈ రాష్ట్రంలో ఎక్కడ అన్యాయం జరిగినా ప్రశ్నించే తత్వం గల ఒక డైనమిక్ లీడర్కి ఇచ్చి కేవలం హోమ్ మినిస్టర్ అనగానే ఆట బొమ్మ కింద కాకుండా హోమ్ మినిస్టర్ పదవికి న్యాయం చేసే విధంగా ఒక మహిళను ఇవ్వడం వల్ల మేము ఈనాడు చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి అనితక్క ప్రమాణ స్వీకారం చేయగానే ఏదైతే ఈ రాష్ట్రాన్ని యువతని మద్యంలోని అదే విధంగా గంజాయిలోని ముంచి తేలుతున్నటువంటి గత ప్రభుత్వాన్ని హెచ్చరిక చేసింది. ఎవడైనా సరే నా పార్టీ ఆ పార్టీ అని లేదు, గంజాయి ఎవడ రవాణా చేసినా ఎవడు గంజాయితో దొరికినా సరే ఎవరిని ఉపేక్షించేది లేదు, గంజాయి మీద ఉక్కుపాదం మోపుతానని చెప్పేసి పబ్లిక్ గా స్టేట్మెంట్ ఇచ్చినటువంటి పరిస్థితి చూస్తే అక్క మీకు ఒక్కసారి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఈ దేశానికి యువత వెన్నుముక వెన్నుముక అయితే ఈ రాష్ట్రం వెన్నుముకను విరిచేసే పని గత ప్రభుత్వం చేసింది. ఈ రాష్ట్రాన్ని మళ్ళీ గాడిలో పెట్టి అభివృద్ధి పదంలో నడిపించవలసిన బాధ్యత మరి పవన్ కళ్యాణ్ గారి మీద, అలాగే చంద్రబాబు నాయుడు గారి మీద, ఈ రాష్ట్ర హోమ్ మినిస్టర్ గారి మీద కూడా ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి సమావేశానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ జై భీమ్, జై అంబేద్కర్.